నమస్తే అండి, ఎక్కడి నుండి, ఏం పేరు అన్న?
నా పేరు అశోక్ రెడ్డి అండి, అచ్చంపేట నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి, ఈ Kavitha arrest plus RS Praveen Kumar బీఆర్ఎస్లోకి అంటే ఒక సంచలనమైన తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం మొత్తం కిందికి మీదకి అవుతుంది, ఎలా చూడొచ్చు దీంట్లో?
దీన్ని టిఆర్ఎస్ పార్టీకి ఫస్ట్ ఆర్ఎస్ ప్రవీణ్ గారు టిఆర్ఎస్ పార్టీకి రావడం, మేధావి వర్గం సంబంధించిన వాళ్ళు అంతగానో ఆలోచిస్తున్నారంటే టిఆర్ఎస్ పార్టీకి రావడం వల్ల నాగర్కర్నూల్ పార్లమెంట్ మీద గులాబీ జెండా ఎగురుతుందని మేము తప్పకుండా ఆశిస్తున్నాము. అంతేకాకుండా కాంగ్రెస్ మరియు బీజేపీ యొక్క చీకటి ఒప్పందము, వారి యొక్క అనైతిక పొత్తు వల్లనే కవిత అరెస్ట్ అయిందని ఈ ఆర్ఎస్ ప్రవీణ్ గారు టిఆర్ఎస్ పార్టీలోకి రావడమే నిదర్శనం.
అంటే ఇప్పుడు కవిత అరెస్ట్ని మొత్తానికి మొత్తంగా పూర్తి స్థాయిలో ఎలా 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 చూస్తున్నారు తెలంగాణ ప్రజలు కావచ్చు, మీకు సంబంధించినటువంటి?
అవునండి, ఎలక్షన్ షెడ్యూల్ కంటే ముందు ఒక గంట ఒక రోజు ముందు అరెస్ట్ చేయడం ఏంది? ఆల్రెడీ సుప్రీంకోర్టులో కేసు ఉంది దీనిపైన. ఓన్లీ ఆమె నేరం చేసిందని కాదు, ఓన్లీ ఆమె మీద అభియోగాలు ఉన్నాయి అంతే. ఆమె నేరం చేస్తే ఎక్కడ రుజువు లేదు ఈడీ దగ్గర. కానీ ఎట్లా అరెస్ట్ చేస్తారు? నోటీస్ ఇవ్వలేదు, వారెంట్ లేదు, డైరెక్ట్ గా వచ్చి ఎట్లా అరెస్ట్ చేస్తారు? అంటే వాళ్ళ చేతుల్లో ఎవరైతే బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అగనెస్ట్ గా ఉంటారో వాళ్ళని లొంగ తీసుకోవడానికి, భయభ్రాంతులకు గురి చేయడానికి ఇట్లా ఎన్నికల ముందు అరెస్ట్ చేయడము కామన్ అయిపోయింది. ఒకవైపు ఢిల్లీలో ప్రాంతీయ పార్టీ అయిన ఆప్ కేజ్రీవాల్ ని లొంగ తీసుకోవడానికి అక్కడ ఈడీ అంటారు. ఇక్కడ ఎక్కడెక్కడైతే బీజేపీ ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయో రాష్ట్రాల్లో, ఇక్కడ ఈడీని వాడుకుంటుంది. మరి ఇన్ని రోజుల నుంచి లేని అరెస్టు ఎలక్షన్ ముందర ఎందుకు వస్తుంది? తప్పు చేస్తే ఈడీ ఇన్ని రోజుల నుంచి కేసు విచారణ చేస్తుంది, అరెస్ట్ చేయొచ్చు కదా. ఎందుకు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నప్పుడు అప్పుడు అరెస్ట్ చేయలేదేంది? అంటే కాంగ్రెస్ మరి ఈ టిఆర్ఎస్ పార్టీని ప్రజల నుంచి దూరం చేయాలి, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీనే లేకుండా అనే కుట్రలో భాగంగానే ఈ అరెస్టుల పర్వం.
అంటే పూర్తి స్థాయిలో వాళ్ళు ఈడీకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, అదేవిధంగా సెంట్రల్కి సంబంధించినటువంటి పోలీసు అధికారులు క్లియర్గా అరెస్ట్ వారెంట్తో మేము వచ్చాము, క్లియర్గా ఇవి ఉన్నాయి, విచారణకు రమ్మంటే వస్తలేదు అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి.
ఏమంటున్నా అండి, ఛార్జ్ షీట్ లో ఆమె తప్పు చేసినట్టు ఎక్కడా లేదు. ఆమె కేవలం అనుమానితురాలుగా మాత్రమే ఉంది.
అవును
నిందితురాలు, అనుమానితురాలు.
అవునవును
నిందితురాలకు అనుమానితురాలకు చాలా తేడా ఉంటది.
అవును.
మరి ఇన్ని రోజుల నుంచి లేదు, సుప్రీంకోర్టే చెప్పింది కదా, ఆమెని హాజరు నుంచి మినహాయింపు ఇచ్చింది కదా, మరి వీళ్ళు ఎట్లా తీసుకుంటారు చట్టాన్ని చేతిలోకి?
అంటే ఇప్పుడు బీజేపీకి మాకు ఆ అరెస్ట్కి బీజేపీకి ఏం సంబంధము? ఈడీ అనేది, IT అనేది ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్స్, మీరు బీఆర్ఎస్ వాళ్ళు అనవసరంగా బురద చల్లుతున్నారు మా మీద అంటున్నారు బీజేపీ వాళ్ళు.
ఒక పాయింట్ అండి, బీజేపీ ఏంటంటే పోలరైజేషన్ చేసుకోవడానికి, లబ్ధి పొందడానికి ఎలక్షన్ లో ఇదొక ఈ కేసును ఒక పావుగా వాడుకుంటుంది. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కూడా ఉన్నాయి కండి అభియోగాలు, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తలేదు? ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ అనేది
మాట్లాడుతూ మాట్లాడుతూ అన్న ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి కాలర్గా కట్ అయిపోయింది. ఒకసారి మరొక కాలర్ వస్తుంది మనకు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. హలో హలో,
హలో,
నమస్కారం అండి.
నమస్కారం అండి. వైఆర్టీ
అవునండి, చెప్పండి, ఎక్కడి నుండి, ఏం పేరు?
మాది కామారెడ్డి డిస్టిక్ అండి.
చెప్పండి.
ఇప్పుడు ఆర్ఎస్పి గారు రాజీనామా చేశారు, బిఎస్పి
అవును
బీఆర్ఎస్ లో చేరబోతున్నారు అనే వార్తలు వస్తున్నాయి.
అవునవును. ఎలా చూస్తారన్న?
ఎలా చూసేది అండి అంటే, ఇంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్ లో బీఆర్ఎస్ పైన ఎంతో ఘాటు వ్యాఖ్యలు చేశారండి.
అవును.
ఇప్పుడు మరి పొత్తు పెట్టుకోవడం వల్ల మళ్ళీ ఈ రోజు రాజీనామా చేయడం చాలా దురదృష్టకరంగా భావిస్తున్నాము.
అంటే ఇప్పుడు మీకు తెలిసినంత వరకు మీ డిస్టిక్ సంబంధించి, మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆర్ఎస్పీ గారి ప్రభావం బీఎస్పీలో చాలా బాగుండే. అయితే ఇప్పుడు ఆ బీఎస్పీ కార్యకర్తలందరూ నా వెంట నడుస్తారని కోరుకుంటున్నానని చెప్పి ఆయన ట్వీట్లో ఆయన చెప్పడం జరిగింది. నిజానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మరి ఆ బీఎస్పీ కార్యకర్తలు వెళ్తారనుకుంటున్నారన్న?
బిఎస్పి తోటి కార్యకర్తలు వెళ్ళడం డౌట్ అండి. ఎందుకంటే 9.5 సంవత్సరాల్లో గడిల పాలన పరిపాలన చేశారు కదా, అందుకోసం ఈయన కూడా గడిలో చేరడం జరుగుతుంది ఇప్పుడు. ఈయన రాజకీయం ఫ్యూచర్ రాజకీయము శూన్యంగా పరిగణిస్తున్నాం అట్లా అన్నట్టు.
రైట్, thank you అన్న.